జరిగిన ఎన్కౌంటర్ అనేటువంటిది దీని ద్వారా భారత విప్లవోద్యమాన్ని అదుపు చేశాము, అయిపోయింది అనే పద్ధతుల్లో ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, లేదా చాలామంది ఈ ఉద్యమం మీద వ్యతిరేకంగా శక్తులు కానివ్వండి, తీవ్రమైన దాడి చేస్తూ ఉన్నారు. అటు ఇటు కానీ ఉన్నవాళ్ళు కూడా ఈ సందర్భంలో ఇక అయిపోయింది, ఏమీ లేదు అనే పరిస్థితిలో ఉన్నారు. మిగిలిపోయి ఉన్న వాళ్ళు కూడా లొంగిపోతే ప్రాణాలు దక్కుతాయి, వాళ్ళ ప్రాణాలను కాపాడుకోండి, వాళ్ళకి మేము ఇచ్చే లొంగిపోతే ఇచ్చే ప్యాకేజీ కోసం రండి అనే పద్ధతుల్లో ప్రకటనలు వస్తూ ఉన్నాయి. కానీ సజ్జా నాగేశ్వరరావు కానీ, నంబాల కేశవరావు కానీ, విజయలక్ష్మి కానీ, రాకేష్ కానీ, సంగీత కానీ, ఈ ఐదుగురు కుటుంబాల చరిత్ర వాళ్ళ కుటుంబ సభ్యులు చెబుతున్నప్పుడు మనకి అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళ ఐదుగురు కూడా కష్టజీవులు, చాలా శ్రమ చేసి కుటుంబం పట్ల చాలా బాధ్యతగా ఉండి కుటుంబానికి వెన్నంటి ఉన్న మనుషులు. తర్వాత కూడా వాళ్ళు విప్లవంలోకి వెళ్ళిన తర్వాత కూడా అదే స్ఫూర్తితో పనిచేసి ఇటువంటి మనుషులు. ముఖ్యంగా ఇందులో సజ్జా నాగేశ్వరరావు అయితే వారు బాగా సన్నిహితుడు. నరసరావుపేట ప్రాంతంలో 82 నుంచి ఆ ప్రాంతంలో ఎస్ఎన్ కాలేజీలో ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో చేరి కానించి నరసరావుపేట అనేక కార్యక్రమాలు, బహిరంగ కార్యక్రమాలు చేసేవారు. ఇందాక మన మిత్రులు చెప్పినట్లుగా డప్పు కొడతాడు, పాట పాడతాడు, శ్లోకం చేస్తాడు, ఉపన్యాసం ఇస్తాడు, ఆల్ రౌండ్. మొదటి దశలో ఎలాంటి స్ఫూర్తి ఉందో చివరి వరకు కూడా అదే స్ఫూర్తి కొనసాగించిన వాడు సజ్జా నాగేశ్వరరావు. చర్చల సందర్భంలో బయటకు వచ్చినప్పుడు కలిసినప్పుడు గతంలో ఆయనకి కోపం ఉండేది. కోపం ఏమన్నా తగ్గిందా అంటే నవ్వేవాడు. అంటే చాలా మంచి వ్యక్తి, తన కుటుంబం నుంచి ఒక రూపాయి వచ్చిన ఉద్యమానికి ఉపయోగించేవాడు. అలాంటి నాగేశ్వరరావు చివరి వరకు రాజీ పడకుండా విప్లవోద్యమంలో ఉండి అమరుడయ్యాడు. ఆయనకి నివాళులర్పిస్తూ మిగిలినటువంటి నంబాల కేశవరావు గారు కూడా ఎంటెక్ చేసి ఆ రోజుల్లో వరంగల్ ఆర్టీసీలో ఉన్నవాళ్ళు ఐపీఎస్లు, ఐఏఎస్లు లేదా విదేశాలకు వెళ్ళి కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకున్న మనుషులు మనకు కనిపిస్తున్నారు. కానీ ఆయన ఈ సమాజం కోసం, భారత విప్లవోద్యమం కోసం జీవితాన్ని మొత్తాన్ని ధారపోసినటువంటి మహోన్నతమైన నాయకుడు. చారు మజుందార్ తర్వాత భారతదేశ ప్రజలని ప్రభావితం చేసిన గొప్ప నాయకుడు కేశవరావు. విశాఖ మన్యంలో అయితే ఒక అల్లూరి సీతారామరాజు గారి తర్వాత అంత ప్రభావితం వేసినటువంటి గంగన్న పేరుతో పనిచేసినటువంటి కేశవరావు చాలా అద్భుతమైన లీడర్. ఇలాంటి వాళ్ళు వాళ్ళ జీవితం మొత్తం ఈ విప్లవోద్యమం కోసం చివరి వరకు పనిచేసి ప్రాణాలు ఇచ్చారు. ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు విప్లవోద్యమం అంటే ప్రజల సమస్యలకి పరిష్కారం విప్లవమేనా అని ప్రశ్నిస్తున్నారు. మనం మన మన ప్రక్కనే మనం చూస్తూ ఉన్నాం, ప్రజల సమస్యలు ఏ ఒక్కటి కూడా ఈ రోజున పరిష్కారం కావట్లా. ఈ ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు, ఎంపీలు ప్రజలకు ఏమన్నా సమస్యలు పరిష్కారం చేస్తున్నారా? ఏమీ చెయ్యరు. కాబట్టి సమస్యలు ఉన్నంత వరకు, దోపిడీ ఉన్నంత వరకు ఉద్యమాలు ఉంటాయి. ప్రజలకి ఆల్టర్నేటివ్ విప్లవోద్యమమే, దానికి మించింది లేదు. ఈ రోజున ఏబీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏమని? చట్ట పరిధిలో పరిష్కారం అని. మరి చట్ట పరిధిలో పరిష్కారం మీరు ఎందుకు చేయట్లా? రాజ్యాంగబద్ధంగా ఎందుకు పనిచేయట్లా? ప్రజల సమస్యలు ఎందుకు పరిష్కరించట్లా? భూములు ఎందుకు పంచట్లా? జీతాలు ఎందుకు పెంచట్లా? ప్రజలందరూ సమానంగా జీవించే అవకాశాలు ఎందుకు కల్పించట్లా? మీరు కల్పించరు. మీకు అంబానీ, ఆదాని లాంటి ఒక్కొక్కటి మంది పెట్టుబడిదారు కోసం మీరు పనిచేస్తున్నారు. కాబట్టి మీకు మీ వర్గ ప్రయోజనాలే మీకు ముఖ్యం. ఈ రోజున ఈ 5 బాడీలు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి రాకుండా అడ్డుకున్నది ఎవరు? చంద్రబాబు నాయుడు, అచ్చెన్నాయుడు లేదా తెలంగాణ ప్రభుత్వం. ఈ చీరాలేమో మాకు తెలియదు కానీ శ్రీకాకుళం కానీ వరంగల్ ప్రాంతం నుంచి వచ్చే రిపోర్ట్ బట్టి చూస్తే అక్కడ ఉన్నటువంటి సీతక్క పిఏ కావచ్చు, అచ్చెన్నాయుడికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మీరు వెళ్ళి నారాయణపూర్లో అంత్యక్రియలు చేసుకోండి. నారాయణపూర్లో ఆయన చనిపోయిన కాడికి అక్కడే అంత్యక్రియలు చేసుకోవాలంట. అయితే కేశవరావు గారి వాళ్ళ బ్రదర్ అయితే చాలా స్పష్టంగా చెప్పారు, మా కుటుంబం కాదు, మీ కుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన దగ్గరికి పోయి అంత్యక్రియలు చేసుకుంటారా? ఎక్కడ అమెరికాలోనూ జపాన్లోనూ లేదా సరిహద్దులోనూ ఒక మనిషి చనిపోతే వాళ్ళని విమానాల్లో తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు అప్పచెబుతూ ఉన్నారు.
కానీ మీలో ఉన్న ప్రజల కోసమే వాళ్ళు చనిపోయింది. ఈ సమాజం మారాలని చనిపోతే వాళ్ళ బాడీలు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇస్తే వాళ్ళ పద్ధతిలో వాళ్ళ అంత్యక్రియలు నిర్వహించుకుంటారు. దానికి అంత్యక్రియలు ర్యాలీ చేస్తారు, సొంత సభలు పెడతారు, స్తూపాలు కడతారు, పుస్తకాలు వేస్తారు. అంటే పుస్తకాలు వేస్తే, స్తూపాలు కడితే, సంతాప సభలు పెడితే మీకు ప్రభుత్వాలు కూలిపోతాయా? అంత బలహీనంగా ఉన్నారా మీరు? బలహీనంగా ఉన్న ప్రభుత్వాలు ఈ అడ్డుకున్న ఏదో ఒక రోజు కూలిపోతాయి. బ్రిటిష్ వాళ్ళు కూడా 1885లో కాంగ్రెస్ పార్టీని స్థాపించాడు. దేనికి స్థాపించాడు? ప్రజలు మనం హక్కులన్నీ అణిచివేస్తే వాళ్ళ మనసుల్లో ఉండే భావాలు మనకు అర్థం కావు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళ అభిప్రాయం వ్యక్తమయ్యేలాగా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ లాంటిది వైరవిధంగా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు.
వెంటాడి వేటాడి మనుషుల్ని చంపుతారు. వేటాడిన మనుషుల్ని, వెంటాడి చంపిన మనుషుల్ని శవాలను ఇవ్వమంటే ఎవడు? శవాలను వాళ్లే కాల్చేస్తారు. ఆ శవాల బూడిద కనీసం తెచ్చుకోవటానికి పర్మిషన్ ఇవ్వమంటే దాన్ని కూడా ఇవ్వరు. ఈ ప్రభుత్వాన్ని మనం అందరం ఏమన్నాం? ఫాసిస్ట్ ప్రభుత్వం అన్నావా? అనవా? 35 మంది మనుషుల్ని, 20,000 మంది పోలీసు బలగాలు, సాయుధ బలగాలు, మిలిటరీ బలగాలు అధునాతనమైన ఆయుధాలతో, హెలికాప్టర్లతో, డ్రోన్లతో దాడులు చేస్తూ 3 రోజుల పాటు వెంటాడి వేటాడుతూ ఉంటే తప్పు చేసిన వాడిని కాళ్ళ మీద కాల్చో ఇంకో చోట కాల్చో పట్టుకొని కోర్టులో హాజరు పెట్టాలని చెప్పేసి చట్టంలో ఉంది. సెల్ఫ్ డిఫెన్స్ అంటే అది. కానీ ఇంత దుర్మార్గానికి పాల్పడే రాజకీయ పార్టీని, రాజకీయ కూటమిని మనం ఏమన్నాం? నిన్న మహానాడు జరుపుతూ చంద్రబాబు నాయుడు నక్సలైట్లను అణిచివేసిన చరిత్ర తెలుగుదేశం పార్టీకే ఉంది అని అన్నాడు. నీ చరిత్ర అదే, నీ చరిత్ర అదే. ఈరోజు నంబాల కేశవరావు కానీ, సజ్జా నాగేశ్వరరావు కానీ, మిగతా వాళ్ళ శవాలు రాకుండా ఉండటానికి కూడా నీ పాత్ర ఏందో తెలుసుకోలేని అమాయకులు ప్రజలు కాదు. దానికి కూడా నువ్వు సిద్ధపడాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్కి డాష్ మీద ఎక్కి గొప్పలు చెప్పుకోవటం కాదు, నువ్వు దానికి కూడా సిద్ధపడాలి. అణచివేసిన చరిత్ర ఉంది అని చెప్పేసి నువ్వు నీ మహానాడులో చెప్తా ఉన్నావు. అణచివేసినటువంటి పాలకుల గతి ఏమైందో చరిత్ర మనకు తెలుసు, చెప్తాది. విర్రవీగిన వాళ్ళందరూ కూడా ఎట్లా పోయారు? ఏ దేశంలో అయినా కానీ, ఏ రాష్ట్రంలో అయినా కానీ ఎట్లా పోయారు? ఇందిరాగాంధీ విర్రవీగింది, సిక్కులు ఊచకోతకు వచ్చింది. ఏమైంది? రాజీవ్ గాంధీ సైన్యాన్ని పంపాడు. ఎక్కడికి? తమిళనాడు LTT వాళ్ళ మీదకి, శ్రీలంక. ఏమయ్యాడు? నీకు అలిపిరిలో ఏం జరిగింది? నువ్వు ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈ రాజ్యాంగాన్ని కాపాడుతాను అని చెప్పేసి వేదిక మీదకి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ఈ రాజ్యాంగాన్ని కాపాడకుండా ఈ రాజ్యాంగాన్ని అణువణువున ఉల్లంఘిస్తున్నటువంటి వాళ్ళు పాలకులే. వాడు ఎవడైనా కావచ్చు, ఈరోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, అంతకుముందు కాంగ్రెస్ కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, అడుగడుగునా పాలకులు ప్రజా చైతన్యాల మీద దాడి చేస్తానే ఉన్నారు. ముఖ్యంగా కోర్టు ఎపిసోడ్ ఏం జరిగింది, కోర్టులో ఏం జరిగింది హైకోర్టులో అనేది మీ ముందుంచే ప్రయత్నం చేస్తారు 2 నిమిషాలు. కోర్టులో ఒక పిటిషను నంబాల కేశవరావు గారి తల్లిగారు, అట్లనే వాళ్ళ తమ్ముడు, ఆయనకి 72 ఏళ్ళు, ఆమెకి 84 ఏళ్ళు, పిటిషన్ వేశారు. నా కొడుకు శవాన్ని నాకు అప్పచెప్పండి, ఎన్కౌంటర్లో చనిపోయాడని చెప్పి తెలిసింది. శ్రీకాకుళం ఏరియాలో వాళ్ళ పోలీసులు మీ అబ్బాయి ఎన్కౌంటర్లో చనిపోయాడమ్మా, నువ్వు వెళితే ఆ బాడీ ఇస్తారు, ఛత్తీస్గఢ్లో ఉంది ఆ బాడీ అని చెప్పేసి చెబితే, నంబాల ఇంటి పేరు కలిగిన వాళ్ళే ఒక నలుగురు, అట్లనే కేశవరావుకి స్వయాన తమ్ముడైనటువంటి రామ్మోహన్ మొత్తం కూడా తెలిసినప్పటి నుంచి సుమారు 5 రోజుల పాటు ఛత్తీస్గఢ్లోనే ఉన్నారు, నారాయణపూర్ దగ్గర. అక్కడ బేలా భాటియా అని ఒక హక్కుల కార్యకర్త కూడా వాళ్ళతో పాటు ఉంది. వీళ్ళు ఏమేం కావాలి? ఆధార్ కార్డు కావాలి. ఆధార్ కార్డు ఈరోజు కంప్యూటర్లో నొక్కితే మన మీద ఏమేమి క్రిమినల్ కేసులు ఉన్నాయి మొత్తం హిస్టరీ మొత్తం తెలుస్తుంది. మనకున్న పొలాలు, ఆస్తులతో పాటు మన క్రిమినల్ చరిత్ర ఏమైనా ఉంటే తెలుస్తుంది. అట్లా 5 ఆధార్ కార్డులు, ఇదిగో మా ఇంటి పేరు ఇది, మా తండ్రి పేరు ఇది అని చెప్పేసి వాళ్ళు అందజేశారు. అది కూడా కాదు, ఆ ఏరియా పోలీసుల దగ్గర నుంచి ఒక సర్టిఫికెట్ తీసుకుపోయారు. ఏమని? మా కుటుంబ సభ్యుడు అని చెప్పేసి. అప్పటికి ఆ రోజుకి మొదటి రోజు కాబట్టి పోలీసులు ఆ సర్టిఫికెట్ ఇచ్చారు, ఇచ్చి పంపించారు. పోయిన దగ్గర నుంచి వాళ్ళ కాగితాలు వెరిఫై చేసిన ముందు శవపంచనామా పోస్ట్ మార్టం కాలేదు అని చెప్పి అన్నారు.
అప్పటికి బాడీలు నారాయణపూర్ కూడా రాకముందే వీళ్ళు వెళ్ళారు. బాడీలు అడవిలోనే ఉన్నాయి. అడవిలో నుంచి తీసుకొచ్చేసరికి 2 రోజులు పట్టింది. అప్పటికి ఒక బాడీ చనిపోయిన మనిషిని ఎండలో అక్కడ ఎక్కడ ఉన్నాడో అక్కడ పడేస్తే ఆ శరీరం పరిస్థితి ఎట్లుందో మనకు తెలుసు. ఆ బాడీని తీసుకొచ్చారు. తీసుకొచ్చి పోస్ట్ మార్టం అనే తతంగం జరిపారు. ఆ తతంగం మూడో రోజు నుంచి, అంటే వీళ్ళు వెళ్ళిన మూడో రోజు, రెండో రోజుకి వచ్చింది, మూడో రోజుకి ఆ తతంగం పూర్తి చేశారు. కొంతమంది ముందు వచ్చిన వాళ్ళకి ముందు, వెనక వచ్చిన వాళ్ళు వెనక. అప్పుడు పోలీసు వాళ్ళే మన వాళ్ళ వీళ్ళని బాడీ తీసుకురమ్మన్నారు కదా, వెళ్ళమన్నారు కదా అని చెప్పేసి మేము కోర్టులో వేశాం. కోర్టులో వేస్తే జడ్జి గారు ఛత్తీస్గఢ్ కోర్టు వాళ్ళ మీద, పోలీసుల మీద, ఆ ప్రభుత్వ అధికారుల మీద, అదేవిధంగా ఇక్కడ ఆటంకపరుస్తూ ఉన్నాడు ఒక ఎస్పీ, ఎవరు, శ్రీకాకుళం జిల్లా ఎస్పీ, ఆయన పేరు ఏదో రెడ్డి, ఆయన ఆటంకపరుస్తున్నాడు అంటే వీళ్ళందరినీ కూడా పార్టీగా చేర్చి వీళ్ళు మా కేశవరావు గారి బాడీని కానీ తీసుకురాకుండా, ఇంకా మిగతా వాళ్ళ బాడీని తీసుకురాకుండా అడ్డగిస్తా ఉన్నారు అని చెప్పేసి పిటిషన్ వేశాం. అప్పుడు ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి ఏసీ వచ్చాడు, గవర్నమెంట్ ప్రభుత్వ న్యాయవాది వచ్చాడు లైన్లోకి, అట్లనే ఏపీ గవర్నమెంట్కి సంబంధించిన ఆయన వచ్చాడు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఆయన ఇంకొక ఆయన ఎవరు ఉన్నారు.